भारत माता के, भारत माता के, भारत माता के, जై హింద్.
ఈ జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే చాలా సక్సెస్ఫుల్గా మన ఎస్విఎం కార్ కేర్లో సెలబ్రేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. మన వాళ్ళంతా చాలా హార్డ్ వర్క్ చేస్తారు చూడండి. నెక్స్ట్ లెవెల్లో ఫన్ ఉండే. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇంత ఎర్లీ మార్నింగ్ లేసి మేము అందరం వెళ్ళి డెకరేట్ చేస్తామని. Really we enjoyed a lot. మన వాళ్ళైతే నిచ్చెనేసుకొని మరి పైకి రాకెట్ లాగా దూసుకెళ్ళిపోతున్నారు అనమాట. శేఖరన్న కూడా చాలా తీవ్రంగా చర్చలు సాగిస్తున్నాడు ఏం చేద్దామని. ఆ పక్కనే మన టీం మెంబర్స్ అనమాట, వాళ్ళు కూడా అన్నవాళ్ళు. అప్పటికి అందరూ ఆలోచిస్తుంటే మనోడు చాలా బరువు మోసుకుంటూ వెళ్ళి అలా లోపట వేసాడు. యాక్చువల్ అది బరువు కాదు, బెలూన్స్ అనమాట. Anyhow he's doing work. మనోడు ఇంకా దిగట్లే కిందికి అని శేఖర్ అన్న అంటున్నాడు, ఎంతసేపు అవుతుంది దిగడానికి అని. మనోళ్ళేమో లేదు, పురుషోత్తమన్న పురుషోత్తమన్న చాలా సీరియస్గా చూస్తున్నాడు వర్క్ ఎంతవరకు వచ్చిందని. స్టిల్ వర్క్ కాకపోతే శేఖర్ అన్న రంగంలోకి దిగి వర్క్ చేస్తున్నాడు. మొత్తానికైతే తలా వచ్చేసి అలా అలా సక్సెస్ఫుల్గా కానిచ్చాం. మనోడు ఏదో చేస్తున్నాడు, ఓకే బెలూన్ ట్రై చేస్తున్నాడు, ముంగట టేప్ వేస్తున్నాడు. మనోళ్ళు దాన్ని ట్రై చేస్తున్నారు ఫ్లాగ్ని. టీం వర్క్ అంటే ఇదేనేమో బహుశా. అంటే నేను మధ్యలో బెలూన్స్తో ఆడుకుంటున్నా, అది వేరే విషయం అనుకోండి. యాక్చువల్లీ వీళ్ళు నెక్స్ట్ లెవెల్ ఫన్ అనమాట, ఫుల్ ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. కిడ్స్ లిటిల్ బటర్ఫ్లైస్, తిను క్యూటీ పై ఫుల్ అల్లరి చేసింది. లేదు అల్లరి చేయలేదు, సైలెంట్గా ఉంది తను. తిను కూడా సైలెంట్గా ఉంది. టోటల్గా అయితే అందరు ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఎంజాయ్ చేశారు. మధ్యలో మన బాబాయ్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఫ్లాగ్స్ని డెకరేట్ చేశాడు అనమాట. ఫుల్ సపోర్ట్ చేశాడు, ప్రతిసారి సపోర్ట్ చేస్తూనే ఉంటాడు. అది హాబీ అనుకోవచ్చు. శేఖర్ అన్న ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచిస్తూ అటు ఇటు చూస్తున్నాడు, కానీ ఏదో చేస్తున్నాడు. సేమ్ అలానే అందరు చేస్తూ ఉన్నారు. నేను కూడా చేస్తూ చేస్తూ వర్క్ చేశాను. కానీ నిజంగా ఎస్విఎం కార్కేర్లో ఈ లెవెల్లో twenty six January Republic Day celebration చేస్తాం అనుకోలేదు. గెస్ట్ కూడా వచ్చారు. గెస్ట్ ఫ్లాగ్ని I mean flag చూసారు. కిడ్స్తో అయితే ఫుల్ మనల్ని అంతా సెట్ చేసి పెట్టగానే గెస్ట్ వచ్చేసి ఫ్లాగ్ హోస్ట్ చేసాడు అనమాట. పురుషోత్తం అన్న సెట్ చేస్తున్నాడు, పక్కకి అన్న కూడా చేస్తున్నాడు. మన టీం మొత్తం టీం వర్క్ చేస్తున్నారు. నేను అలా చూస్తున్నా.
జనవరి ట్వంటీ సిక్స్త్కి మనోళ్ళు ఎస్విఎం కార్ కేర్లో హడావిడి చేస్తారు అనమాట. Because of ఇంటింటికో కారు ఉండాలన్న కాన్సెప్ట్ మన వాళ్ళకి చాలా నచ్చి రాకెట్ లాగా దూసుకెళ్తున్నారు. అందరి ఇళ్ళలో కారు ఉండాలని చెప్పేసి ఇక్కడ మనోళ్ళు సక్సెస్ఫుల్గా January twenty six Republic Day కూడా కొనసాగిస్తున్నారు అనమాట. చూడొచ్చు ఇక్కడ లైవ్లో బాయ్ కూడా ఫ్లాగ్ పెట్టుకున్నాడు. You can see ఇక్కడ ఇక్కడ బాయ్ కూడా ఫ్లాగ్ పెట్టుకున్నాడు. ఫ్లాగ్ ఫ్లాగ్ హోస్టింగ్ గాయస్. వీళ్ళంతా సెలబ్రేషన్స్ తొందరగా స్టార్ట్ అయ్యాయన్నమాట. అందరూ కమ్మన్ ఒకసారి చూద్దాం. ఏ హాయ్ అప్పు, సే హాయ్ హాయ్ అప్పు, హాయ్ అప్పు, క్యూటిపై.
హాయ్.
సక్సెస్ఫుల్గా నేషనల్ అంతం అందరం కలిసి పాడాము. Really it's amazing feel. మేమందరం అయితే సెల్యూట్ చేసాము. ఎండ కొట్టింది. Anyhow completed the national anthem.
మన ఎస్విఎం కార్ కేర్లో ఫ్లాగ్ హోస్టింగ్ జరిగింది. మన అన్న చీఫ్ గెస్ట్గా వచ్చారు, దేవేంద్ర రెడ్డి అన్నగారు. ఒకసారి అన్న కొంచెం మాట్లాడతారు దీని గురించి.
ఈరోజు ఎస్విఎం కార్ కేర్ వారు డెబ్బై ఏడో గణతంత్ర దినోత్సవం సందర్భంగా వీరు చాలా వారు కానీ వాళ్ళ ఎంప్లాయీస్ కానీ యజమాన్యం కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈరోజు ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ వీళ్ళు చేసినందుకు వీరికి అందరికీ కూడా శుభాకాంక్షలు.
మల్లాపూర్ గోకుల్ నగర్లో ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. అలానే జనవరి ట్వంటీ సిక్స్ రిపబ్లిక్ డే కూడా పురుషోత్తం రెడ్డి అన్న, రాజశేఖర్ రెడ్డి అన్న, మిగతా టీం మెంబర్స్ అందరూ చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. పురుషోత్తం అన్న, శేఖర్ అన్న ఒకసారి చెప్పరా?
మన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈరోజు ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగిందండి. అయితే మన పిల్లలు కూడా, మన స్టాఫ్ కూడా చాలా కష్టపడ్డారు. మార్నింగ్ సెవెన్ నుంచి ఇప్పటి వరకు చాలా డెకరేషన్ కూడా అంతా చేశారు మొత్తము. వాళ్ళకు కూడా అందరికీ చాలా thanks అండి. చాలా కష్టపడ్డారు. వాళ్ళందరి సపోర్ట్ వల్ల మనము ఈ స్టేజ్లో ఉన్నాము. మనం ఈరోజు మన ఫ్లాగ్ హోస్టింగ్ కూడా గ్రాండ్గా సక్సెస్ఫుల్గా సక్సెస్ఫుల్ అయింది. అనంత అందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన ఎస్వీఎం కార్ కేర్ తరపు నుంచి.
ఈ సంవత్సరం నుంచి ఎవరికి ఏ కార్ కావాలన్నా, ఎంత పెద్ద కార్ కావాలన్నా, ఎంత చిన్న కార్ కావాలన్నా కానీ ఎస్విఎం కార్ కేర్లో దొరుకుతుంది. మీరు కార్ కొనేటప్పుడు కంపల్సరీ మెకానిక్ని తీసుకొని వెళ్ళాలి. ఇక్కడ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే శేఖర్ అన్న, పురుషోత్తం అన్న గత ఇరవై సంవత్సరాలుగా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది మెకానిక్కి. ఇడికి వస్తే ఇక్కడ కార్లు కూడా అమ్ముతారు, మెకానిక్ వాళ్ళే కాబట్టి కండిషన్లో బండ్లు వేస్తారు. పురుషోత్తం అన్న ఒకసారి రెండు వాక్యాలు నువ్వు కూడా జనాలకి ఎస్విఎం కార్ కేర్ తరపున ఏం చెప్తారు?
ఎస్విఎం కార్ కేర్ తరపు నుంచి అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు.
ఇక్కడ కార్ల గురించి ఏం చెప్తారు?
మనకు సర్వీస్ కూడా ఉంటుందండి. మనకు ఆల్ సర్వీసెస్ ఉంటాయి మన దగ్గర. మన డెంటింగ్ కానీ, painting, denting, painting, wheel alignment, wheel balancing, water servicing, మన మల్టీ బ్రాండ్ కార్ వర్క్షాప్ అండి. మన కారుకు సంబంధించిన వర్క్స్ ఏదైనా కానీ మన దగ్గర అవుతాయి. ప్లస్ మీ దగ్గర కార్ లేకున్నా కానీ మన దగ్గర కార్స్ కూడా ఉంటాయి. జెన్యున్ కార్స్ ఉంటాయి. మీ దగ్గర మన మన దగ్గరికి వచ్చి కార్స్ కూడా తీసుకోవచ్చు మీరు. కార్స్ ఉంటాయి, సర్వీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి మన దగ్గర. మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదండి. మనం మొత్తం చెక్ చేసి ఇస్తాం. వెహికల్ కూడా జెన్యున్ వెహికల్స్ ఉంటాయి, మన దగ్గర రావచ్చు. జెన్యున్ సర్వీస్ కూడా ఉంటుంది. మీరు వచ్చి వెహికల్ తీసుకెళ్ళొచ్చు, సర్వీస్ కూడా తీసుకోవచ్చు. భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే జై హింద్.